హలో అండి, welcome to my channel Home Melodies. ఈరోజైతే నేను ఆకాకరకాయలతో కూరనైతే చేస్తున్నాను. ముందుగా కుక్కర్ని అయితే పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న ఆకాకరకాయల ముక్కల్ని అందులో వేసేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఇలా బాగా ఎర్రగా వేయించుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది కూర అనేది. బాగా వేయించుకోవాలి. ఈ ఆకాకరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకొని దాంట్లో సరిపడినంత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇవి ఎర్రగా వేగిపోయినాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీలో గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసుకొని వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటోస్ వేసుకొని బాగా వేయించుకొని మగ్గబెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్దంతా బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో సరిపడినంత సాల్ట్ని అయితే వేసేసుకోవాలండి. సాల్ట్ని వేసుకున్న తర్వాత కారం కూడా వేసేసుకుంటున్నాను. కారం 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు కారం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఒకసారి. ఈ ఉల్లిపాయ ముద్ద కూడా బాగా వేయించుకుంటే బాగుంటుంది కూర అనేది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను మసాలా ముద్దనైతే చేసుకున్నానండి. అది కొంచెం 1 స్పూన్ వరకు వేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, ఎలాచీ, లవంగ ముగ్గ, దాల్చిన చెక్క ఇవి బాగా దంచుకున్నా కానీ మిక్సీలో పట్టుకున్నా కానీ ఆ ముద్ద వేసుకుంటే కొంచెం టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఎర్రగా వేయించుకున్న ఆకాకరకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకొని 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత దానికి సరిపడినంత వాటర్ని అయితే వేసేసుకొని 2 విజిల్స్ అయితే రానిస్తే సరిపోతుందండి. కూర చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.